सीताराम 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 जय सीताराम सीता जय श्री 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 जय राम जय श्री Ta-da! సీతాహాలక్ష్మీ ఇమాం కన్యా వృడీ వృడీమ అంతా ఒక్కమారు నమస్కారం చేసి చెప్పండి దాస్మి సామ్రాజ్యోవాచనం సామ్రాజ్యం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు భద్రాచల శ్రీ సీతారామచంద్ర మహాప్రభు తాతరం తాతరం సర్వసంపదాంపదా విశ్వక్సేన పూజ చేయడం జరిగింది అంటే రామచంద్రమూర్తికి సైన్యాధిపతి అని అంటారు ఆ పేరులోనే ఉన్నది కదా విశ్వక్సేనుడు అని అంతటా తన సైన్యం కలిగినటువంటి వాడికి విశ్వక్సేనుడు అని పేరు ఆయన వైష్ణవ సంప్రదాయం ప్రకారం విఘ్నాధిపతి కూడా మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్